ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా మా jammalamadugu నియోజకవర్గానికి సంబంధించి ఇరవై వార్డు నందు చెదిపిరాళ్ళ bhupesh reddy గారు మా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి ఇండ్లిండ్లు తిరిగి ప్రజలకు చంద్రబాబు నాయుడు గారు చేసిన మంచి సంక్షేమం గురించి ప్రతి ఇంటి దగ్గరికి పోయి పింఛన్లు, గ్యాస్ పథకము, తల్లికి వందనము ఇటువంటి విషయాలన్నీ వాళ్ళని అడిగి తెలుసుకొని వాళ్ళ నుంచి రెస్పాన్సు ఏ విధంగా ఉంది అనేది ఆలోచన చేసి ఇంకా ఏమన్నా రేషన్ కార్డులు బైఫర్కేషన్ కానీ పింఛన్ల విషయంలో ఏమైనా ఇబ్బందులుంటే వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం జరుగుతుంది. ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. అదే మాదిరిగా తెలుగుదేశం పార్టీ మా కుటుంబం చేసిన కష్టాన్ని గుర్తించి నాకు మార్కెట్ యార్డు వైస్ చైర్మన్గా అవకాశం ఇవ్వడం దేవగుడి నారాయణ సార్ గారు, దేవగుడి కుటుంబం, bhupesh reddy గారు, ఎమ్మెల్యే గారు, అదేవిధంగా నన్ను పార్టీ కమలాపురం నగర పంచాయతీకి సంబంధించి అబ్జర్వర్గా నియమించడం జరిగింది. అక్కడ కూడా నాయకులు కార్యకర్తలందరూ బాగా సహకరించి నాకు వార్డుకు కమిటీలు వేయడం జరుగుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తల్లికి వందనమని ఇదే jammalamadugu నియోజకవర్గంలో అమ్మఒడి అని ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామని చెప్పి ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత ఒకరికే ఇచ్చి అది కూడా పదహైదు వేల నుంచి పదమూడు వేలు, ఆ పదమూడు వేల నుంచి రెండు దఫాలుగా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారం లేకొచ్చిన తర్వాత పదహైదు వేల నుంచి పదమూడు వేలు ఆయన ఇచ్చినా కూడా స్కూల్లో పిల్లల అవసరాలు కొన్ని బాత్రూముల విషయము ఇటువంటి దానికి గాను రెండు వేల రూపాయలని చెప్పి ఆయన పదమూడు వేలు ఇచ్చినాడు ఒకటేసారి. ఎంతమంది పిల్లలున్నా అందరికీ తల్లికి వందనం వర్తించే విధంగా ఎక్కడే కానీ ఇబ్బందులు లేకుండా ఇవ్వడం జరుగుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా రైతులకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పినాడు, కేంద్రంతో సంబంధం లేకుండా. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి కేంద్రంతో కలిపి ఆరు వేలు కలిపి పదమూడు వేల ఐదు వందలు ఇచ్చినాడు. ఇదే మాదిరిగా చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు వేల రూపాయలు రైతుకి ఇచ్చి ఆరు వేల రూపాయలు కేంద్రంది కలిపి అన్నదాత సుఖీభవ అమలు చేయబోతున్నాడు. ఇదే మాదిరిగా పింఛన్ వెయ్యి రూపాయలు ఇచ్చి చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు పింఛను వెయ్యి రూపాయలు చెప్పి నాలుగు సంవత్సరాలు రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ వచ్చినాడు. అదే చంద్ర చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి వినాశమైన పరిపాలన, చంద్రబాబు నాయుడు గారి ముందుసూపు పరిపాలన, రాష్ట్ర భవిష్యత్తు పరిపాలన, పిల్లల భవిష్యత్తు పరిపాలన, ఎంతో అనుభవమైన నాయకుడు. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు లేకుండా రాష్ట్రంలో మంచి పరిపాలన జరుగుతుంది. ఎక్కడే కానీ తెలుగుదేశం కార్యకర్తలు ప్రభుత్వం లేక అధికారం లేకొచ్చిందని దౌర్జన్యాలు చేయడం కానీ అన్యాయంగా అక్రమాలు చేయడం లేకుండా మంచి క్రమశిక్షణలో పరిపాలన జరుగుతుంది అని మేము ఈ విషయాలన్నీ ప్రజల దగ్గరికి ఇంటింటి దగ్గరికి పోయి తెలియజెప్పి మా నాయకుడు ఇంకా పది కాలాల పాటు ముఖ్యమంత్రి ఆయనే ఉండాలని కోరుకునే విధంగా ప్రజలందరూ పరిపాలన సాగియాలని చెప్పి మా మేము ప్రజలు కోరుతామని చెప్పి తెలియజెప్తున్నాం.